పూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధిని
దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషదా.
కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముధారా.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణయాశ్చ బాహ్యాः లక్ష్మీः ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామివోహత్వయేశ్వరీ పశూనాం రూపమన్నస్య మయి శ్రీశయతాం యశః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్త శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రా శ్రియః పంచదశ च श्रीकामः सततं जपेत्। ఆనందకర్దమస్యైవ చిక్లీత ఇతి విశ్రుతాः. యత్పురుషమితి ధూపమార్గ్రాపయామి.
వనస్పత్యుర్భవేర్దివ్యైర్నానాగంధైः సుసంయుతः.
ఆర్ఘే ధియో యో న ప్రచోదయాత్.
సత్యేన పరిషించామి.
అమృతమస్తు.
ఉపస్తరణమసి.
యోక్రమాంగళ్య గౌరీదేవ్యే నమః. యథా భాగమవసరార్థం నారికేల నివేదాం సమర్పయామి. ఓం ప్రాణాయ ఓం అపానాయ స్వాహ.
స్వాహ. ఓం యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
ఓం పరబ్రహ్మణే నమః.
मध्ये मध्ये ఉదకపానీయం సమర్పయామి.
అమృతాపిధానమసి.
భూషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
బలైः సకర్పూరైర్నాగవల్లీదలైర్యుతో
ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుప్య సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గౌరీ దేవ్యై నమః.
రక్షయామి రక్ష రక్షాం ధారయామి.
జై బోలో మాతా మహారాజ్ఞి की జై బోలో మాతా మహారాజ్ఞి की.
జై.
హరి ఓం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అన్నపూర్ణేశ్వరి ఆనందమోహిని పాలయమా
గట్టి మేళం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే భద్నామి శుభగే దేవి నారాయణ కంఠే భద్నామి శుభగే రక్షణాం భువనత్రయం. సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ హర హర మహాదేవ. కామస్య తృప్తిమానందో తస్యాగ్నే భాజయేహమా మోద ప్రమోద ఆనందః ముష్టయోర్హిత్సవः సుత్యేన కామస్య తృప్తాని దక్షిణానాం ప్రతిగృహే మనసచ్చిత్తమాకోతు వాచ సత్యమసీమహే పశూనాం రూపమన్నస్య వయస్యేష యథామయీ యథా పుంసతి ప్రియ ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్య. నమస్కారం చేసుకొని చెప్పండమ్మా. శ్రియో మే శ్రియో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ధాత్రీరమణ గోవింద గోవింద హరి నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రియో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. మూడు సార్లు తీసుకొని పోయండి. ప్రజాపతి శ్రియాం యశః ముష్కయోరదదాప్సమో కామస్య కామః సమృచ్ఛతాం మోద ప్రమోద ఆనందః ముష్కయోర
సైడ్ కాదురా, సైడ్ అడ్డం వస్తుందిరా.
వృషశైలాధిప ఏవ దైవదన్నః వృషభా
శ్రీ శ్రీనివాస పర శ్రీనివాస పరమాయదరణః లక్ష్మీ కరదలకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖట్వాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీ
సర్వాంగే
లక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారో సంచితవక్షస్థలవట
చూసినటువంటి బంగారంచుల పట్టు వస్త్రద్వయములు సమస్త సర్వాభరణములు రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ కళ్యాణ.
వెనక మామ నువ్వు.
అయ్యా శ్రీగారు మళ్ళీ అమ్మా గోవింద ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కూర్చోండమ్మా. రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.